భరతనాట్యం,కూచిపూడి వంటి కళలను వ్యాప్తి చేయడానికి అందరూ ముందుకు రావాలని కూచిపూడి నృత్య గురువు డాక్టర్ డేగల సాంబశివరావు అన్నారు. మనుబోలులోని Susritha English medium, Lotus Valley English medium పాఠశాలల్లో కూచిపూడి నృత్యంపై అవగాహన కలిగించారు. ప్రతి చిన్నారి కూచిపూడి నృత్యాన్ని తప్పనిసరిగా నేర్చుకోవాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం గురువు సాంబశివరావును ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సుశ్రిత పాఠశాల కరస్పాండెంట్ ముంగర విజయభాస్కర్ రెడ్డి, లోటస్ పాఠశాల కరస్పాండెంట్ రంగనాథ్, ప్రిన్సిపల్ మురళి, మల్లికార్జున, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
వినండి. ఇదిగో ఉందిరా ముందు అక్క చేసి చాలా పాటలు రాశాడు. మెయిన్ మెయిన్ చక్కగా.
పాశ్చాత్యపు సంస్కృతిని ప్రతిబింబిస్తున్నటువంటి ఈ రోజుల్లో మన భారతీయ సంస్కృతి సంప్రదాయాలను వ్యాప్తి చేయాలి. చిన్నారులందరికీ కూచిపూడి, భరతనాట్యం వంటి కళలను అందించాలని సదుద్దేశంతో కూచిపూడి నాట్యాన్ని విస్తరించాలని కోరుకోవడం చాలా సంతోషం. ఆ సందర్భంగా చిరంజీవి పృథ్వీ పూర్ణిమను ఈ స్కూల్లో కూచిపూడి నాట్య కళాకారిణిగా ఏర్పాటు చేసి చిన్నారులందరికీ కూచిపూడి నాట్యాన్ని నేర్పించాలని ఒక గొప్ప సంకల్పం కలిగినటువంటి యాజమాన్యాలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. నా పేరు డేగల సాంబశివరావు, కూచిపూడి నాట్య గురువుని. Chiranjeevi.
Lotus Valley English medium school ఆవరణంలో కూచిపూడి కళాకారిణి అయినటువంటి పూర్ణిమ ఆధ్వర్యంలో వాళ్ళ గురువు గారు సాంబశివరావు గారు వాళ్ళ సారథ్యంలో ఈరోజు మా చిన్నారుల ముందు నాట్య ప్రదర్శన చేయడం చాలా సంతోషంగా ఉంది. సాంబశివరావు గారు ఇప్పుడే చెప్పారు, ఈ కూచిపూడి నాట్యాన్ని, అంతరించిపోతున్నటువంటి కూచిపూడి నాట్యాన్ని, అదేవిధంగా భారతీయ కళా సంప్రదాయాన్ని పునరుద్ధరించాలని ఆయన తీసుకున్నటువంటి నిర్ణయానికి మేము కూడా సపోర్ట్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ Lotus Valley English medium school ఆవరణంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మా చిన్నారులందరూ కూడా ఈ కూచిపూడి నృత్యం నేర్పించాలని కోరుకున్నాము. సార్ కూడా అంగీకరించారు. మిత్రుడు మల్లికార్జున్ కూడా ఈ విషయాన్ని నిన్న వచ్చి మాట్లాడారు. చాలా సంతోషం. ఈ కార్యక్రమాన్ని నూతనంగా స్థాపించినటువంటి మా లోటస్ వ్యాలీ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో స్టార్ట్ చేయడం అనేది చాలా సంతోషకరం. కాబట్టి ఈ సందర్భంగా నేను.